పుట్టుకతోనే కుబేర భాగ్యం కలిగే 6 నక్షత్రాలు. పుట్టేటప్పుడు డబ్బుతో పుడతామా, పోయేటప్పుడు డబ్బును తీసుకుని పోతామా అని అంతా అంటారు. ఇది నిజమే. పుట్టేటప్పుడు పోయేటప్పుడు ఎవరు డబ్బుని వెంటబెట్టుకుని ఉండరు. కానీ పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు డబ్బుతోనే ఉండేవారు కొందరుంటారు. వీరినే ధనవంతులు, కోటీశ్వరులు అంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని నక్షత్రాల్లో జన్మించిన వారు పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా కోటీశ్వరుడిగానే విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారట. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని నక్షత్ర జన్మలు పుట్టుకతోనే కుబేర భాగ్యం కలుగుతాయి. ఇలా జన్మించిన వారి ఆర్థిక పరిస్థితి జీవితాంతం లోటు లేకుండా సాగిపోతుంది. ఖచ్చితంగా ప్రయత్నిస్తే వారికి మించిన అదృష్టవంతులు ఉండరు కూడా. పుట్టిన సమయాన్ని బట్టి ఆ నక్షత్రాన్ని పరిగణలోకి తీసుకుంటుంటారు. ఆ విధంగా చూస్తే కుబేర భాగ్యాన్ని పొందే 6 నక్షత్రాలు ఏవో తెలుసుకుందాం. ఆ నక్షత్రాలు ఏంటో ఈ వీడియోల ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఏ రంగంలోనైనా ప్రకాశిస్తారు. సాధారణంగా తెలివైన, ధైర్యం, సామర్థ్యం ఉండేవారు. చిన్ననాటి నుంచే సొంతంగా సంపాదించుకునే యోగాన్ని కలిగి ఉంటారు. భరణి నక్షత్రం. జీవితాంతం ధనవంతులుగా ఉండే రాశులలో భరణి నక్షత్రం ఒకటి. వీరి జీవితంలో ఎక్కువ స్థలాలను కొనుగోలు చేయగలరు. కష్టపడి పనిచేసే వ్యక్తులైనప్పటికీ వీరి జన్మ నక్షత్రానికి అధిపతి శుక్రుడు కాబట్టి ఈ వ్యక్తులు విలాసప్రియులు, అందాన్ని ఆరాధించేవారు, ఆనందాన్ని కోరుకునేవారు, కళాపోషకులు కూడా. కార్తీక నక్షత్రం. వీరు సాధారణంగా విద్యావంతులు, జీవితాంతం సాపేక్షంగా ధనవంతులుగా ఉండే అవకాశం ఉంది. ఇంకా నిజాయితీగా, ఆరోగ్యంగా, ప్రకాశవంతంగా కూడా ఉంటారు. మఖ నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వారి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. నైతికత కలిగి ఉంటారు. జీవితాంతం సంపద, అదృష్టాన్ని ఆశీర్వాదంగా పొందుతారు. ఈ వ్యక్తులు జీవితంలో వారు కోరుకున్న విధంగా ఎదిగేందుకు అదృష్టం అనుకూలిస్తుంది. పూర్వ పాల్గుని నక్షత్రం. పూర్వ పాల్గుని నక్షత్రం లేదా పూర్వ నక్షత్ర జన్మ కలిగిన వారు అందంగా, పరాక్రమంగాలోనూ ధీటుగా ఉంటారు. చక్కగా మాట్లాడుతూ ఆజ్ఞాపించడంలోనూ, ఇతరులతో సాగత్యంతో మెలగడంలోనూ నైపుణ్యాన్ని కనబరుస్తారు. ఇతరులకు లోబడి పనిచేయడానికి ఇష్టపడని స్వతంత్ర మనస్సు గలవారు కావడంతో సొంతంగా వెలుగుతారు. ఈ వ్యక్తులు తాకిన ప్రతి వస్తువు బంగారంగా మార్చగల యోగ్యత కలిగి ఉంటారు. కళల పట్ల ఆసక్తి, విలాసాలపై మోజు వీరికి అదనపు గుణాలుగా చెప్పవచ్చు.
ఉత్తర పాల్గుని నక్షత్రం. తమ స్థానాల్లో స్థిరంగా ఉంటూ విజయం సాధించగలవారు ఈ ఉత్తర పాల్గుని నక్షత్ర జన్మవారు. ఉత్తరం లేదా ఉత్తరి అనే ఈ నక్షత్రాలకు పేరుంది. సమాజంలో ఉన్నత స్థానాన్ని ఆక్రమించే ఈ వ్యక్తులు ఎటువంటి ప్రతికూల పరిస్థితులనైనా సానుకూలంగా మార్చగల సామర్థ్యంతో వ్యవహరిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.